అంతకంత అనుభవిస్తున్నారు కదా వాళ్ళు, దేశం మొత్తం అనుభవిస్తున్నారు.
ఆన్ the spot నక్షత్ర, ఆన్ the స్పాట్లో అంటే ఆమె భర్త కళ్ళ ముందే ఏం చేశాడు తన భర్త, అంతమందిని ఇక్కడి నుంచి వాళ్ళు ఎంజాయ్ చేయడానికి పోయారు. ఒక రీల్ చూసావా?
చూసా చూసా.
పాపం అనిపిస్తుంది ఆ రీల్ చూస్తే, ఎంత పాపం. ఇంకా చాలా చాలా వాళ్ళు చూడాలని ఎన్నో కలలు వాళ్ళ చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్.
చిన్నప్పటి నుంచి ప్రేమించుకుంటున్నారు.
ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు, ఒప్పుకోకుంటే పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు గ్రాండ్గా.
అవును.
అక్కడ కాశ్మీర్ పోయి ఎంజాయ్ చేసేసి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలని ఫస్టే ఎన్ని కలలు కని ఉంటారు వాళ్ళు. పాపం కదా, ఇంత ఆమె భర్త ఎంత వీళ్ళ కోసం త్యాగం చేయాలనుకున్నాడు పాపము, ఫస్టే ప్రాణాలు కోల్పోయాడమ్మా. అక్కడి నుంచే స్టార్ట్ అయింది వాళ్ళని చంపడం కానీ చేయడం కానీ. ఏంది ఇది, హిందువులంటే వాళ్ళకి అంత ఇది చూపిస్తున్నారు కదా. నా కొడుకుని వాళ్ళకి పౌరుషం ఏందో చూపించాలి నక్షత్ర. మనము ఒక్క నెల కాదు జీవితాంతం అందరు గుర్తుపెట్టుకోండి ఈ విషయము. అందరూ ఈ రోజు మాట్లాడాం రేపు మర్చిపోతామని చెప్తే మీరు మనుషులే కాదు, చెప్తున్నా నేను అందరికీ, మీరు మనుషులు కాదు.
ఎస్.
మీరు ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకొని మన వాళ్ళు మన వాళ్ళు అనుకోవాలి, మన మన అన్న చెల్లెళ్ళు అని చెప్పేసి వాళ్ళ మన రక్త సంబంధం అనుకొని మాట్లాడండి. ఇది ఒక్కటి మర్చిపోకండి. ఎప్పటికైనా మనకి ఏదో ఒక టైం వస్తుంది, ఆ టైంలో మనం కూడా కోల్పోవాల్సి వస్తుంది.
అవును.
అప్పుడు వేరే వాళ్ళు పుడతారు, వాళ్ళు మాట్లాడాల్సి వస్తుంది. అందుకే నేను చెప్తున్నాను, ఇప్పుడు నుంచి గుర్తుపెట్టుకొని ప్రతి విషయము ఇక్కడి నుంచి పిడికలు బిగించండి.
ఎస్.
శక్తి పిడికిలు బిగిస్తే అప్పుడు ఎందుకురా నాయన మమ్మల్ని చంపండి అని వాళ్ళు మనం ముందు కూర్చోవాలి.
ఎస్.
అలా భయం వెన్నులో వణుకు ఎలా ఉంటుందో మన ఇండియన్స్ చూపించాలి. ఆ నా కొడుకులకు చెప్తున్నా నేను, అది నేను చెప్తున్నా.
ఎస్. మనకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు? సపోర్ట్ చేస్తున్నారు కదా.
మనకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నిజంగా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే నిజంగా రియల్గా ఒక మంచి నరేంద్ర మోడీ గారు, ఆయన రియల్ హీరో.
అవును.
ఇప్పుడున్న మన ప్రపంచానికి ఇలాంటివన్నీ అరికట్టాలంటే నరేంద్ర మోడీ గారు, మళ్ళీ మన ప్రజలు, ఇంకా మన ప్రతి ఒక్కళ్ళు బాయ్ బాయ్ అని చెప్పేసి ముస్లిమ్స్ హిందువులు అందరూ కలిసిపోయారు. నిన్న కూడా క్యాండిల్ ర్యాలీ చూసావు.
అవును.
అన్న నుండు ప్రతి ఒక్కరు బాయ్ బాయ్ అని చెప్పేసి హిందూ ముస్లిమ్స్ పాల్గొన్నారు.
అవును.
అలాగే ఉండండి. అక్కడ మత కళ్ళ అది మతం గురించి హిందువుల గురించి వాళ్ళు అక్కడ కొట్టుకొని సావండి అని చెప్పేసి వాళ్ళు అట్లా చేస్తే మీరు మాత్రం కొట్టుకోవడం వద్దు, మనం అందరం కలిసిపోదాము, కలిసిపోయేసి మనమందరం ఏకమయ్యి వాళ్ళకి సపోర్ట్ చేద్దాము. మీరు ఫస్ట్ ఇంకోటి మైండ్లో ప్రతి ఒక్కటి మైండ్లో పెట్టుకోవద్దండి. ఇది ఒక్కటి ఈ ఘటన మాత్రము మర్చిపోకండి అని చెప్తున్నా నేను.
ఎస్.
మోడీ గారు వచ్చిన తర్వాత చాలా తగ్గినాయి, మళ్ళీ మళ్ళీ ఉలిక్కి పడేలా ఈ వాళ్ళు చేశారు. ఎందుకు అంత? కానీ మోడీ గారు కూడా ఇంకా దీని వెనకాల ఎవరున్నారో అది కూడా బయటికి తీయండి.
ఖచ్చితంగా తీస్తారు. ప్లాన్ చేస్తున్నారు దానికోసం.
ప్లాన్ ఎందుకంటే ఇంకొక ఇది ఈ పాయింట్ మెయిన్ మనకి. దీని వెనకాల ఎవరున్నారు, ఈ దీనికి కారణం ఎవరు, దీనికి ఎవరు స్కెచ్ చేశారు, అంత ఈజీగా వీళ్ళు ఇట్లా చెయ్యరు అంతే కదా.
అవును.
ఆ స్కెచ్ వేసిన వాళ్ళని మాత్రము వాళ్ళను కూడా కూర్చోబెట్టి అట్లనే ఎట్లా వాళ్ళని ఇల్లు లేపేశారో అలాగే బాంబులు పెట్టి వాళ్ళని కూడా లేపేయాలి.
అవును.
వాళ్ళ ఫ్యామిలీస్ మీద కూడా మనకు జాలి రావట్లేదు నక్షత్ర. ఎందుకంటే వాళ్ళు కూడా ఆలోచించాలి ప్రతి ఒక్కటి. ఇప్పుడు నేనేం చెప్తానమ్మా, లాస్ట్ అండ్ ఫైనల్ అందరికీ మనకి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. Narendra Modi గారు కూడా ఇప్పుడు బాగా ఆలోచిస్తున్నారు ఏం చేయాలని చెప్పేసి.
అవును.
ఆయన కూడా మన లాస్ట్లో మనకి అంటే మైండ్ బ్లాక్ అయ్యేలాగా ఆయన కూడా మనకు చూపిస్తారు. ఆయన లేకపోతే ఎవ్వరు మనం లేము. ఆ ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే ఎంతసేపు కదా, ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే ఓ క్షణాల్లో పని ఇది.
యెస్. అవును. అవును.
మనం అక్కడ ఇండియన్ ఆర్మీ బార్డర్స్ దగ్గర అక్కడ వాళ్ళ భార్య పిల్లల్ని వదిలేసి మన కోసం వాళ్ళు అక్కడ కాపలా కాస్తున్నారు కాబట్టి మనం ఇక్కడ సేఫ్గా ఉన్నాము, హాయిగా తిని నిద్రపోతున్నాము.
అవును.
ఇండియన్ ఆర్మీ గురించి కూడా మనం చాలా చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి కంటి మీద వాళ్ళు ఎక్కడెక్కడో ఉండి ఎక్కడెక్కడో ఫుడ్ వండుకొని, నేను చూసా. నేను గోల్కొండకి వెళ్ళాను, నేను దీని గురించి చెప్పాలి, నీకు ఫొటోస్ కూడా పంపిస్తాను. నేను గోల్కొండకి వెళ్ళినప్పుడు ఒక క్యాంప్ వచ్చింది ఇండియన్ ఆర్మీ వాళ్ళది. అక్కడ చాలామంది వచ్చారు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నలుగురు వచ్చేసి చాలా ఎంత బాగా ఆప్ కిత్నా అచ్చా బాత్ కరే, ఆప్కు కైసా మాలూమ్ ఏ సబ్బి అంటే నేను వాళ్ళ హిందీలో అడుగుతున్నారు, మీకు ఎలా తెలుసు ఇవన్నీ, ఇంత బాగా ఇండియన్ ఆర్మీ గురించి ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, నిజంగా గ్రేట్ మేడం అని చెప్పేసి వాళ్ళు నాతో ఫొటోస్ దిగారు.
ఓహ్!
ఒక మామూలు మనిషిని నేను, ఏ పోలీస్ డిపార్ట్మెంట్ అంటే మా మామయ్య కూడా పోలీస్ డిపార్ట్మెంట్, ఇంకో మామయ్య కూడా ఇండియన్ ఆర్మీనే, కానీ ఒక మామూలు మహిళని నేను. ఎందుకంటే మా మామయ్యని చూసి నేను నేర్చుకున్నాను. అక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు షాక్ అయ్యి ఎవరన్నా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని వాళ్ళతో దిగుతారు, కానీ వాళ్ళు నన్ను పిలిచి ఫొటోస్ దిగారు. అవి నీకు పంపిస్తాను అన్న, మీరు కూడా చూశారు, చూసి నాకు పెట్టారు కాబట్టి thank you so much అని పెట్టాను. ఆ ఫోటో అన్న చూశారు నాకు. నేను అప్పుడు ఎంత వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటుందంటే మామూలు ధైర్యం కాదు. ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే, మోడీ గారు తలుచుకుంటే పాకిస్తాన్ మొత్తము లేపేయమని చెప్తున్నా నేను. ఇంకా ఇలాంటివి జరగదు. ప్రతి ఒక్కళ్ళు కలిసిపోండి, ముందడుగు వేయండి, శక్తి తెచ్చుకోండి, పిడికలు బిగించండి, ముందుకు నడవండి అని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నానమ్మా.
Yes. Thank you so much.